నమస్తే. Mega9 భక్తి ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సర నూతన శుభాకాంక్షలు. చాలామంది ఆంగ్ల సంవత్సరం రాగానే విషెస్ చెప్పుకుంటూ ఉంటారు. అలాగే ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయాలని, కొన్ని ప్రత్యేకమైన మూమెంట్స్ పంచుకోవాలని అనుకోవడం సహజం. మన సంవత్సరం కాకపోయినా మనం భక్తిలో ఉండి అందులోనూ ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి మాట్లాడటం ఏమిటి అని చాలామందికి డౌట్ రావచ్చు. ఈ మధ్యకాలంలో చాలామంది రాశి ఫలితాలకు సంబంధించి ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అవుతుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా NewYear wishes జరుపుకుంటారు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి తెలుగు వాళ్ళకి సంబంధించి ఎలా ఉండబోతోంది అసలు ఈ రాశి ఫలితాల ద్వారా వాళ్ళ వాళ్ళ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న కుతూహలం ఉంటుంది. సో కామన్, అందరికీ ఉంటుంది ఆ ఆలోచన. సో ఆ ఆలోచన నుంచి కాస్త అందరినీ ప్రశాంతత వైపు నడిపించాలన్న సదుద్దేశంతోనే రాశి ఫలితాలని ఈ ఆంగ్ల సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎవరు జాగ్రత్తలు వహించాలి, రాజకీయ ప్రముఖులు ఎలాంటి అధిరోహాలు ఉన్నాయి, ఎలాంటి అవరోధాలు ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా విద్యార్థులు ఎలా జాగ్రత్త పడాలి, ఏ ఏ సబ్జెక్ట్స్ వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, వ్యవసాయం మన భారతదేశం వ్యవసాయానికి పుట్టినిల్లు కాబట్టి వ్యవసాయం ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి ఉపద్రవాలు రాబోతున్నాయి, అంతేకాకుండా ప్రకృతికి సంబంధించి ఎలాంటి వైపరీత్యాలు రాబోతున్నాయి, ఇలా ప్రతి ఒక్కదాని గురించి కూలంకుశంగా చాలా విషయాలు చాలా ఒక రకంగా పరిశోధన చేసే అని చెప్పొచ్చు. చాలా వరకు నేను చెప్పగానే తప్పకుండా చేద్దామని కాస్త టైం తీసుకొని ఈ కార్యక్రమాన్ని రఘుప్రియ గారితో చేయడం జరుగుతుంది. నేను ఒకటే మీ అందరికీ విన్నవించేది ఒకటే, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, మొట్టమొదటి విషయం. ఇక రెండోది ఏమిటి అంటే మీకు తెలిసిన ప్రతి ఒక్కళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. దానివల్ల ఏమిటి అంటే మమ్మల్ని మీరు ప్రోత్సహించడమే కాకుండా ఆ రాశి వాళ్ళకి ఎంతవరకు మ్యాచ్ అయింది అన్న విషయం కూడా వాళ్ళు చూసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా నేను ముందే చెప్పాను, చాలా వరకు పరిశోధన చేసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము అని. ప్రతి ఒక్కళ్ళకి ఎక్కడో చోట ఏదో ఒక విషయంలో ఇది కరెక్టే కదా అన్న ఫీల్ తప్పకుండా జరిగి తీరుతుంది. ఎందుకంటే మేషరాశి ఓవరాల్గా ఉండే వాళ్ళకి మేషరాశి వారికి ఎలా ఉంటుంది అని మేషాది మొదలు మీనరాశి వరకు ఏ విధంగా ఉండబోతోంది చాలా విపులంగా చెప్పడం జరుగుతుంది. వీడియోస్ కాస్త లెంతీగానే ఉంటాయి, ముందే అందరికీ అందుకే చెప్తున్నాను, ఎక్కడా వీడియోస్ స్కిప్ చేయకండి. మరొకసారి చెప్తున్నాను, అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం అండి.
నమస్తే అండి.
మనం కాస్త ముందు చేస్తున్నాము, అయినా కూడా మీకు ముందుగా NewYear విషెస్ చెప్తూ ఇక ఓవరాల్గా అసలు ఎలా ఉండబోతోంది ఈ సంవత్సరం అనేది వివరిస్తూ
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
మొట్టమొదటి రాశి మేషరాశికి సంబంధించిన వివరాలు చెప్పండి.
నూతన సంవత్సర శుభాకాంక్షలు 2026. అలాగే నా ప్రేక్షకులు, నా సంస్థ మెగా 9 భక్తి ప్రేక్షకులకు కూడా నూతన సంవత్సర ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. నేను మనసా వాచ కర్మణ కోరుకుని అన్ని రకాల పంచాంగాలు తిరగవేసి 3-4 రోజుల సమయం తీసుకుని ఏదంటే అది కాకుండా ఇలాగే ఉండాలి, శాస్త్ర సమ్మతంగా ఉండాలి, ప్రతి ఒక్కళ్ళు 26లో సంతోషంగాను ఆయురారోగ్య ఐశ్వర్యాలతోనూ మీ మనోవాంఛితాలు తీరాలి అని మనసారా ఆ సరస్వతి అమ్మవారిని కోరుకుని ఈ ప్రక్రియను నేను మొదలుపెట్టాను. మీకు అందరికీ నా శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
ఇక ఫస్ట్ మనం మన ఛానల్ గురించే మాట్లాడదామా? మెగా 9 ఏ విధంగా ఉండబోతోంది, 2026లో ఎలాంటి విషయాల్లో ముందుకు వెళ్ళబోతున్నాము, at the same time mega 9లో ఉండేటటువంటి వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా ఆయురారోగ్యాలు కానివ్వండి, అందరూ ఆలోచించేది పురోగతి కానివ్వండి, ఎలా ఉండబోతోంది, మన భక్తి ఛానల్ ఏ విధంగా ఉండబోతోంది, మనం మొదటి నుంచి ఇందులో పనిచేస్తూ ఉన్నాము, ఇంకా మున్ముందు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నాము, అలాంటివన్నీ కూడా వివరిస్తూ ఛానల్ ఏ విధంగా ఉండబోతుంది ఓవరాల్గా మన ఎండి సార్ కానివ్వండి, సిఇఓ సార్ కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన విషయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది, ఎందుకంటే మనల్ని నడిపించే రథసారథులు వాళ్ళే కాబట్టి సో ఏ విధంగా ఉండబోతోందో చెప్పండి.
<laughs> తప్పకుండా. పురోగతి కానీ అంతే కదా! <chuckles> తప్పకుండా. అంటే మనకి జ్యోతిష పరంగా చూసినట్టయితే మెగా అనేది మా అక్షరంతో స్టార్ట్ అవుతోంది. మెగా అనేది కూడా అత్యంత మహోన్నతమైనది అని చెప్పచ్చు. ఆ పేరులోనే మనకి MEGA అంటే న్యూమరాలజీ ప్రకారము, సంఖ్యాశాస్త్ర ప్రకారము లేదా అక్షర శాస్త్ర ప్రకారంగా కూడా అన్ని లెటర్స్ కూడా చాలా పవర్ఫుల్గా ఉన్నాయి.
ఓకే,
MEGA అందులో 9 అనేది ఇంకా అసలు ultimate number, రైజింగ్ నెంబరు
అందులోనే ఉందండి ultimate number, raising number. మనం నెంబర్స్కి సంబంధించి వీడియో ఉందండి ఛానల్లో, వాచ్ చేయండి. 9 ఇప్పటికిప్పుడు చెప్తున్న విషయం కాదు, ఎందుకంటే నెంబర్స్కి సంబంధించి మనం ఆల్రెడీ ముందు వీడియో చేస్తున్నాం కాబట్టి.
<chuckles> చేసేసాము. అవును,
సో ఇప్పుడు మీరు మెగా అన్నారు కాబట్టి ఆ మెగాలోనే నిజంగా ఆ పవర్ ఉంది, రైట్.
చాలా వైబ్రేషన్స్ ఉన్నాయి, పవర్ ఉంది. అంటే వామనుడు మనకు తెలిసిందే కదా, ఇంత బుడ్డవాడి దగ్గర నుంచి ఎదుగుతూ ఎదుగుతూ ఆకాశాన్ని, భూమిని మొత్తాన్ని ఎలాగైతే ఆ 3 అడుగులతో ఆక్యుపై చేసేసాడో, ఆక్రమించేశాడో, మన తెలియక తీసుకెళ్ళి అది బలి చక్రవర్తి మీద పెట్టాడు.
అవును, అంతే. ఇంకొక అడుగు ఎక్కడ పెట్టాలి అని అడిగాడు, బలి చక్రవర్తి నెత్తి మీద పెట్టేసి.
అలాగే ఇక్కడ మనకేంటంటే ఈ మెగా 9 అనేది కూడా చాలా మంచి వైబ్రేషన్స్తో ఉన్నది. అందులో 9 చివర అమ్మవారి శక్తి, అయ్యవారి శక్తి కలిసినటువంటి సంఖ్య 9 అనేది.
ఓకే.
అయితే ఇది ఎలా ఉండబోతోందంటే చిన్న చిన్నగా వటుడింతై వామనుడై అన్నట్టుగా ఇది కూడా అంచెలంచెలుగా పెరుగుతూనే ఉంది. అది మనకి ప్రస్ఫుటంగా కనబడుతూనే ఉంది.
రైట్.
ఇంకా 26లో ఇంకాస్త రైజింగ్ ఉంటుంది. అది 87%గా చెప్పుకోవచ్చు.
ఓకే.
87% ఒక్క 26లోనే 87%గా మనకి రైజింగ్ అనేది కనబడుతోంది.
ఓ
దీని పరంగా మనకి సంఖ్యాశాస్త్ర పరంగా
సంఖ్యాశాస్త్ర పరంగా. ఇంకా చాలా మటుకు చాలా మంది మాట్లాడేది, ఆలోచించేది ఏమిటి అంటే, ఒక ఛానల్ ఉంది అంటే ఈ ఛానల్లో ఎలాంటి కార్యక్రమాలు వస్తాయి, ఎలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయని ఇలాంటివి కామన్గా మాట్లాడుకుంటూ ఉంటారు. విమర్శించే వాళ్ళు కూడా మనకి సంబంధించిన సబ్జెక్ట్కి సంబంధించే విమర్శలు ఉంటూ ఉంటాయి.
ఉంటాయి.
వీళ్ళు దీనికి సపోర్ట్ అని, దానికి సపోర్ట్ అని. అలా కాకుండా మెగా9 ఓవరాల్గా టీవీ పరంగా, ఛానల్ పరంగా ఏ విధంగా ఉండబోతోంది?
చాలా చక్కగా ఉండబోతోంది. ముందుగా మనం భక్తి దగ్గర నుంచి మొదలు పెడతాం.
రైట్ రైట్, మందే ముందు ఇంపార్టెంట్.
ప్రతి ఒక్కళ్ళు భక్తిలో ఇవాళ రేపు నిజంగానండి ప్రతి ఒక్క మనిషిలోనూ భక్తి భావం పెరిగింది.
భక్తిభావం పెరుగుతోంది. అవునవును.
చిన్నవాళ్ళ దగ్గర నుంచి కూడా కంపారిటివ్ ఒక 5 సంవత్సరాలు ముందుకు వెళ్ళినట్టయితే అక్కడి నుంచి భక్తి పెరుగుతూనే ఉంది. కానీ ఎక్కడా తగ్గేదైతే కనిపించట్లేదు. అది మనం అంటాం కదా, తగ్గేదే లేదన్నట్టుగా ఎక్కడ తగ్గేదే కనిపించట్లేదు.
<laughs> రైట్ రైట్.
తర్వాత భక్తి తర్వాత మనకి కావలసినది, ఈ భక్తిని కూడా ఇచ్చేది ఆరోగ్యము.
రైట్.
మన హెల్త్ ఛానల్, హెల్త్ బులెటిన్ అది కూడా రైజ్ అవుతోంది, ఇంకా రైజ్ అవుతుంది కూడా.
ఓకే.
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి పారమార్థికము ఆరోగ్యము. సో అది కూడా అంటే ఈ పరంగా చూసినట్టయితే, జ్యోతిష పరంగా చూసినట్టయితే కనుక 26లో మనకి హెల్త్ పరంగా చాలా రైజింగ్లో ఉండబోతోంది. ఇక తర్వాత ఎక్కడెక్కడ ఏం జరుగుతోంది, ఎలా జరుగుతోంది, వ్యవసాయ కార్యక్రమాలు కావచ్చు, మన నిత్య దైనందిన జీవితంలో వార్తా విశేషాలు కూడా కావచ్చు, అది కూడా తత్సమానంగా 3 రేఖలు అన్నట్టుగా భక్తి, ఆరోగ్యము, ప్రాపంచిక విషయాలు ఇవి కూడా ఒకే లైన్లో బాణంలాగా దూసుకు వెళ్ళే అవకాశం కనబడుతోంది.
ఓకే,
మన మెగా 9లో మీరు మరొకటి గమనించారో లేదో, నాకు కనిపించింది ఒక ఐరావతం ఏనుగు కనిపించింది ఆ 9లో లోగోలో.
చెప్పండి. ఓ ఓకే ఓకే.
అంటే నేను అంత డీప్గా అబ్జర్వ్ చేస్తాను, అంటే బేసిక్గా నాకు అబ్జర్వేషన్ ఎక్కువ అనుకోండి.
ఓ <laughs> ఓకే, నేను అబ్జర్వ్ చేయలేదు.
అందులో తొండం ఎత్తినటువంటి, మీరు ఇప్పుడు చూడండి, తొండం ఎత్తిన ఏనుగు, అది లక్ష్మీ అమ్మవారికి సూచన.
ఓకే. ఓ
ఎక్కడైతే ఐరావతము అంటే ఏనుగు తొండం ఎత్తినటువంటి ఏనుగు ఉంటుందో అక్కడ లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది, అందులో డౌటే లేదు. నేను చెప్పింది కాదు, శాస్త్రం చెప్పింది. నేను the day 1 మనకి ఈ స్టూడియోలో ఎంటర్ అయినప్పుడే చూశాను, లోగో చూశాను, లోగోలో కనిపించిన 9 చూశాను, ఆ 9లో ఏనుగును కూడా చూశాను నేను.
ఓకే ఓకే.
అంత పరిశీలన చేశాను. చాలా చక్కగా ఉండబోతోంది 26లో. అందులో పనిచేసే వాళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటారు.
ఈ సంస్థ యజమానులు కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా, మన యొక్క ఛానల్ పరంగా ఉన్నతే కనిపిస్తోంది.
హ్మ్.
కానీ ఎక్కడా ఏ రకంగానూ ఇంకొకటైతే నాకైతే కనిపించలేదు.
హ్మ్.
మెగా 9 విస్తృతంగా ముందుకు వెళ్ళే సూచనలే గోచరిస్తున్నాయి. అయితే ఇంకొక పరంగా చూసుకున్నట్టయితే 9 సంఖ్య మనం చెప్పుకున్నాం కదా, అది చాలా విశేషమైన నెంబరు.
అవును. అవును. హ్మ్.
ఎంచుకున్నందుకు, ఇలాంటి పేరు పెట్టుకున్నందుకు నిజంగా ధన్యవాదాలు.
హ్మ్. <laughs> ఛానల్ యాజమాన్యానికి.
యాజమాన్యానికి ధన్యవాదాలు.
హ్మ్. రైట్.
ఇది
చాలా చక్కగా వివరించారు. సో Mega9 ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక విషయం నిజంగా ఒక రకంగా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. కారణం ఏంటి అంటే మనం ఛానల్లో పనిచేస్తున్నాం కాబట్టి ఈ ఛానల్కి సంబంధించి మీరు మాట్లాడతారు అని అనుకోవచ్చు. బట్ 9 అనే నెంబర్ మీరు ఎవరినైనా అడగండి, రేజింగ్ నెంబర్ అనేవి చెప్తారు, ఏ సంఖ్యాశాస్త్ర నిపుణుల్ని కనుక్కున్నా కూడా. ఇక ఛానల్లో మొదటి నుంచి మీరు కార్యక్రమాలు అబ్జర్వ్ చేస్తూ ఉంటే రాను రాను పెరిగే శాతమే కనపడుతుంది కానీ ఎక్కడా కూడా తగ్గిన శాతం కానీ, తగ్గుదల కానీ, లేదా క్వాలిటీ లేని ప్రోగ్రామ్స్ ఇస్తున్నట్టుగా కానీ ఎక్కడా ఉండదు. ముఖ్యంగా భక్తి ఛానల్, మేము భక్తి ఛానల్లో ఉన్నాం కాబట్టి భక్తి ఛానల్కి సంబంధించి ఒక ముఖ్యమైన విషయం ఇక్కడ మీ అందరికీ ఈ నూతన సంవత్సరం సందర్భంగా చెప్పదలుచుకున్నాను. కార్యక్రమాలు చేసేటప్పుడు మేమందరం కూడా ఒక ప్రోగ్రాం బిగిన్ చేస్తున్నాము అంటే ఆ ప్రోగ్రామ్కి సంబంధించి కొంచెం వర్కౌట్ చేయటం అనేది కామన్ ఎక్కడైనా కానీ. ఇప్పుడు మేము ఈ రాశి ఫలితాలు చేస్తున్నాం, ఈ రాశి ఫలితాలు ఎలా చెప్తే బాగుంటుంది, ఏమిటి, దేనికి సంబంధించి ఎలా మాట్లాడుకోవాలి అని మేకప్ దగ్గర నుంచి చీరల దగ్గర నుంచి అందరం మాట్లాడుకుంటూ ఉన్నాం. అయితే ఇక్కడ ఒక కార్యక్రమం బిగిన్ చేసే ముందు ఈ కార్యక్రమం ఎలా ఉండబోతుంది అన్న ఒక చిన్న థాట్ మాకు ఉంటుంది. ప్రతిదీ 100 కాదు 200% చెప్తున్నాను, ఆర్గానిక్గా ఉండాలి అని సంస్థ యాజమాన్యం కానివ్వండి, చేసే మేము కూడా అంతే ఆర్గానిక్గా ఉండాలి అనే తపనతో కార్యక్రమాల్ని బిగించేస్తాం, కార్యక్రమాలను చేస్తూ ఉన్నాం. సో మాకల్లా మీ అందరి ప్రోత్సాహమే కావాలి. ఇలా ఆర్గానిక్గా ఉన్న కార్యక్రమాల్ని మీరు ప్రోత్సహించడం వలన ప్రజల్లో మంచే వెళ్తుంది అన్న ఒక సదాభిప్రాయం. సో వీడియోని అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక మేషరాశి ఏ విధంగా ఉందో తదుపరి వీడియోలో తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే.